చట్టపరంగా నాకున్న అన్ని దారులు మూసుకుపోయాయి. ఇప్పుడు నాకు మిగిలిన్నది ప్రెసిడెంట్ గారి దగ్గర క్షమాభిక్ష కోసం పెట్టుకున్న అర్జీ.
ఆదిత్య, ముసలోడు నిన్ను కలవాలంటున్నాడు. మూడు నెలల నుంచి జైలు బయట తింటూ అక్కడే పడుకుంటున్నాడు. ఒకసారి వెళ్ళి కలవచ్చు కదా.
వన్ మంత్ నుంచి జైలు బయట వెయిట్ చేస్తున్నావంట, ఏంటి సంగతి?
నిన్ను కలుద్దామని.
చచ్చే ముందు కలవడానికి వచ్చావా?
అది కాదు ఆదిత్య, ఒక్క విషయం అడుగుదాం.
నువ్వు గ్యాపిచ్చి గ్యాపిచ్చి మాట్లాడకు, నెత్తిలో నరాలు చిట్టిపోతున్నాయి, మాటలు కక్కు.
ఇంకో పది రోజుల్లో నేషనల్ ఛాంపియన్షిప్ జరుగుతుంది, అందులో నువ్వు పార్టిసిపేట్ చేయాలి.
చేసిన తర్వాత, ఆ తర్వాత, ఆ తర్వాత నేనా సామా?
కామన్వెల్త్, గ్రాండ్ మాస్టర్, వరల్డ్ ఛాంపియన్షిప్.
ఇంత వయసు పెరిగింది, బుద్ధి లేదా? అప్పీల్ క్యాన్సిల్ అయితే ఊరు తీస్తారని తెలుసు. వర్ణ పద్య కదలికని జాగ్రత్తగా గమనించమని చెప్పానా లేదా? మరి దాన్ని ఎలా మర్చిపోయావు? నువ్వు కృష్ణరామ అనుకుంటూ తీర్థయాత్రలకు వెళ్ళు. నా చావు నన్ను చావుని, నన్ను వదిలేయ్.
అలా మాట్లాడక ఆదిత్య, నీకున్న టాలెంట్ వేస్ట్గా పోకూడదు.
ఏరా ఎర్రా నీకు దుబాయ్కి నుంచి నేనే పోతుంటే నా టాలెంట్ నా తొక్క అంటావేంటి?
చావును తప్పించుకోలేనప్పుడు చచ్చి బతుకు. నువ్వు లేకపోయినా నీ పేరు శాశ్వతంగా ఉంటుంది. నీలాంటి ప్లేయర్ మళ్ళీ పుట్టడాదిత్య.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? చచ్చేవాడిని నీ చివరి కోరిక ఏంటి అని అడుగుతారు, కానీ నువ్వు రివర్స్లో నా కోరిక తీర్చమని చచ్చేవాడిని అడుగుతున్నావు. అంటే నేను గేమ్ ఆడితే నీకు కోచ్గా మంచి గుర్తింపు వస్తుంది, నీ మీద పడ్డ మచ్చపోతుంది, అంతే కదా?
అదే అది కాదు ఆదిత్య.
శవం మీద చిల్లరేరుకున్నట్టు అనిపించట్లేదా?
ఆదిత్య, నిన్ను ప్రపంచానికి పరిచయం చేయాలన్న ఆశ తప్ప నాలో ఏ స్వార్థం లేదు.
నా కోసం ఏమైనా వస్తే వృత్తి చేస్తారని చెప్పు.
నువ్వు ఆడే వరకు ఈ జైలు బయట కూర్చుంటా, గుర్తుంచుకో.
హలో బాసు, విక్రమ్
వేదా
చదరంగంలో తోపంట.
బయట ఉంటే పెద్ద ఛాంపియన్ అయ్యేవాడేమో. అలా మౌనంగా సమాధానం చెప్తే మాకు అర్థం కాదు బాస్.
ఆ మౌనం వెనకాల భరించలేనంత బాధ ఉందేమోరా.
మనం కొంచెం తీసుకుందాం.
సరే.
ఏ
నిన్ను ఇట్లా చూస్తా అంటే మనసుకు బాధగా ఉంది బాసు.
నాలుగు సంవత్సరాలు గోడల మధ్య ఉంటే
అన్ని రోజులు ఇక్కడ ఉండే ఉద్దేశం మాకైతే లేదు బాసు.
ఇక్కడి నుంచి పారిపోవడం
నీకు మా గురించి తెలియదేమో. మేము ఇప్పటికే ఐదు సార్లు పారిపోయినాం.
అందుకే మీ ఇద్దరిని ఇక్కడికి పంపారు.
అదే మరి, దొరికిన ప్రతిసారి ఇదే సొల్లు చెప్తారు, కానీ మేము మాత్రం సక్సెస్ఫుల్గా.
కిసీ కా ముస్కురాహటో పే హో నిసార్, కిసీ కా దర్ద్ లే సకే తో లే ఉధార్, జీనా ఇసీ కా నామ్ హై.
ఆదిత్య, నేను వెళ్తున్నాను.
ఇక్కడికి మాత్రం మళ్ళీ తిరిగి రాకు.
నాన్న, ఆదిత్య కేసులో క్షమాభిక్షకు అవకాశం ఉందా?
రాష్ట్రపతి గారికి క్షమాభిక్ష పెట్టే పవర్ ఉంటుంది, కానీ పెట్టరు. ఇప్పుడున్న గవర్నమెంట్ ఇచ్చే రికమెండేషన్స్ పైన క్షమాభిక్ష ఇవ్వాలా లేదా అనేది డిసైడ్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే సంతకం పెట్టే టైంలో ఉన్న పరిణామాలను బట్టి అనుమతించాలా తిరస్కరించాలా అనేది ఆధారపడి ఉంటుంది.
బాధిత కుటుంబాలు ఆదిత్య క్షమాభిక్ష పిటిషన్ మీద సంతకాలు చేస్తే?
చేస్తారా?
చేస్తే
ప్రతి ఒక్క సంతకం ఆదిత్యకి ఊపిరి పోస్తుంది.
ఆదిత్యని కలవడానికి వెళ్తున్నాను.
ఎవరిని కలవనన్నాడని చెప్పావుగా?
జైలర్ ఫిఫ్టీన్ మినిట్స్ పర్మిషన్ ఇచ్చారు. తన సెల్ దగ్గరికి వెళ్ళి కలుస్తాను.
వంద మంది గార్డులు, నూట ఇరవై సీసీటీవీ కెమెరాల కంట పడకుండా తప్పించుకోవాలి. ఆదిత్య చెప్పినట్టు పారిపోవడం అంత సులువు కాదేమోరా.
అరే వేద, భయం కన్నా అనుమానం చాలా డేంజర్ రా. మనస్సేకం వచసేకం కర్మానామేకం. మనం ఈ నుంచి పారిపోవడం మాత్రం ఖాయం. మనం పారిపోయిన తర్వాత న్యూస్ పేపర్లో హెడ్డింగ్ ఏం రాస్తారంటావు?
The great escape.
గెలవాలంటే అడుగు వేయాలి ఆదిత్య.
చావే గమ్యం అని తెలిసి అడుగేసి ప్రయోజనం ఏంటి?
అడుగేస్తే గమ్యం మారుతుందేమో.
ఏం సాధించడానికి?
నీ స్వేచ్ఛని. ఆట గెలిస్తే ప్రపంచానికి నువ్వు దగ్గరవుతావు. నీ మీదున్న పబ్లిక్ ఒపీనియన్ మారుతుంది. క్షమాభిక్ష తప్పకుండా వస్తుంది.
మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు ఎందుకు వచ్చావు?
యాత్ర ఎన్ఐఏలో ఉన్న నా ఫ్రెండ్స్ ద్వారా ఆ నలుగురు టెర్రరిస్ట్తో పాటు ఒక అమ్మాయి కూడా ఉందని తెలిసింది. తన పేరు యాత్ర కాదు, ఇజబెల్. చిన్న వయసులోనే జిహాద్ సిద్ధాంతం మీద ఇష్టం పెంచుకుంది. దాన్నే తన ఆశయంగా మార్చుకుంది. బాంబ్లాస్ట్ జరిగిన రెండు రోజుల తర్వాత తను ఇజబెల్ పేరుతో దుబాయ్ వెళ్ళింది.
నన్ను పట్టుకుంటే మళ్ళీ కేసుని రీఓపెన్ చేయొచ్చు కదా?
ఒక నెల క్రితం దుబాయ్లో ఉగ్రవాద స్థావరాల మీద దాడులు జరిగాయి. అక్కడ జరిగిన కాల్పుల్లో యాత్ర చనిపోయింది. నీ ప్రాణాలు కాపాడుకోవడానికి నీకున్న ఒకే ఒక్క ఆప్షన్ నేషనల్ ఛాంపియన్షిప్ ఆడడం.
గెలిస్తే క్షమాభిక్ష వస్తుందా?
డెఫినెట్గా వస్తుంది. చెస్ బుక్స్ తీసుకొచ్చాను. నువ్వు హోప్ లూజ్ అవ్వకు. ఆదిత్య, I'm sorry నేను నమ్మనందుకు.
పదండి మేడం.
చెప్పుతో గుద్దితే రక్తం కక్కుకొని చేస్తాను కొడుక.
రండి మేడం.
ఏం చూస్తున్నావు ఆదిత్య?
మగాడి జీవితానికి మూలం మగవే, అంతమూ మగవే మిత్రమా.
సృష్టిలో అతి కష్టమైన విషయం ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవడమే మిత్రమా.
ఇంకా ఎన్ని రోజులు బాసు ఇలా? మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం, మాతో వస్తావా?
పారిపోవాలన్న ఆలోచన లేదా? బ్రతుకు మీద ఆశ లేదా?
నువ్వు అను, మాతో పాటు తీసుకెళ్ళిపోతాం.
త్వరగా ఆలోచించుకొని చెప్పాసు. రాములో రాములా నన్నాగం చేస్తే వీరు.
రాములా నన్నాగం చేస్తే వీరు.
ఆదిత్య చెస్ టోర్నమెంట్లో ఆడడానికి హైకోర్టు పర్మిషన్ గ్రాంట్ చేశారు సార్.
కోర్టుదే ఉందమ్మా, పర్మిషన్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు సెక్యూరిటీ అరేంజ్ చేయడానికి నానా తిప్పలు పడాలి. అవునమ్మా, ఆదిత్య అమ్మాయి కూడా నమ్ముతున్నావా?
మీరు నమ్ముతున్నారా?
నేషనల్ ఛాంపియన్షిప్ మొదలైన దగ్గర నుంచి ప్రజల్లో నానుతున్న పదం ఒకటే ఒకటి, అదే Aditya.
Thanks.
Good luck boss, all the best.
Thank you boss.
గెలుపు నీదే ఆదిత్య. మన జైలుకు మంచి పేరు తేవాలి, యాద పెట్టుకో, యాద పెట్టుకో. Aditya, all the best.
ఇదిగో ముసలోడు నీ కోసం కొత్త బట్టలు తీసుకొచ్చాడు.
నమస్కారం. భవ్య సిమెంట్స్ మనకు అందిస్తున్న thirty ninth national chess championship tournament కి విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. దాదాపు మూడు వందల మందికి పైగా ఈ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయడానికి విచ్చేశారు.
ఉరిశిక్ష పడ్డ ఒక టెర్రరిస్ట్ చెస్ ఛాంపియన్షిప్ లో పార్టిసిపేట్ చేయడం చరిత్రలో ఇదే మొదటిసారి.
Aditya is at the back door. Let's go. త్వరగా పద.
I welcome all the players to this two thousand nineteen National Chess Championship organized by Bhavya Cements. This is a knockout championship. I wish you all the good luck for the game. The game begins now.
గతం భవిష్యత్తు పుట్టుక చావు లాంటిది. ఈ క్షణం నీదవ్వాలంటే మనసుని బుద్ధిని ఏకం చేయాలి.
ఆదిత్య పార్టిసిపేట్ చేస్తున్నాడు. మనం ఛాంపియన్షిప్ మీద ఆశలు వదిలేసుకోవాలి.
నువ్వు వదిలేసుకో, నాకు ఆ భయం లేదు.
నేను తనతో చాలాసార్లు ఆడాను. I know him very well. నువ్వు ఆడితే నీకు తెలుస్తుంది.
ఆదిత్య ప్రెసిడెన్షియల్ పార్డన్కి పిటిషన్ పెట్టుకున్నాడు. ప్రెసిడెంట్ ఆమోదించాలంటే మీ దయ కూడా కావాలి సార్. నాలుగు సంవత్సరాల నుంచి ఈ కేసుని చూస్తున్నా. ఆదిత్య ఏ తప్పు చేయలేదన్న నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాను.
అతను తప్పు చేశాడో లేదో నాకు తెలియదు, కానీ బ్రతకాలని ఆశపడుతున్నాడు. ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పమ్మా.
భయం లేదన్నా?
చెక్మేట్.